మొలకలు వచ్చిన బంగాళాదుంపలు తింటే మీ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నట్టే. బంగాళాదుంపలపై మనకు కనిపించే ఆకుపచ్చని చిగురుతో కూడినటువంటి భాగాలలో సొలనిన్ ఉంటుంది. సొలనిన్ అనేది ప్రకృతి సిద్ధమైన విష పదార్థం. ఈ సొలనిన్ ఎక్కువగా బంగాళాదుంపలు, టమోటాలు, వంకాయల లాంటి కూరగాయల యొక్క మొక్కలలో ఇది ఎక్కువగా ఏర్పడుతుంది. ఈ సొలనిన్ మొక్కల్లో ఏర్పడటానికి కారణం పురుగులు, బ్యాక్టీరియా, ఫంగస్ల నుండి చెట్లు తమని తాము కాపాడుకోవడానికి ఇది మొక్కల్లో సహజంగా ఏర్పడుతుంది. ఈ సొలనిన్తో కూడినటువంటి బంగాళాదుంపపై పెరిగిన మొలకలు తీసివేయకుండా ఎక్కువ మోతాదులో తింటే మీ డైజెస్టివ్ సిస్టమ్ నాశనం చేసి వాంతులు, stomach pain, headache, nervous system, body pains, breathing ప్రాబ్లంతో కోమాలోకి వెళ్లి మరణించే అవకాశం ఎక్కువగా ఉంది. గర్భంతో ఉన్న మహిళలు అందుకే ఇవి తింటే గర్భంలో పెరిగే శిశువు యొక్క శరీరంపై ఎఫెక్ట్ పడే ప్రమాదం ఉంది, లేదా ఏమైనా జరగొచ్చు. అందుకే బంగాళాదుంపలపై ఉండే ఈ మొలకలను తొలగించి బాగా ఉడికించి తినాలి. అలాగే పచ్చి టమోటాలను తినడం ఆపేయండి, ఎందుకంటే అందులో ఈ సొలనిన్ ఎక్కువగా ఉంటుంది. అందుకే టమోటాలని పండిన తర్వాత మాత్రమే తినాలి. వంకాయలు పక్కువానికి వచ్చిన తర్వాత మాత్రమే తినాలి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.